ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. ఇప్పుడే అందరూ వార్త, గూగుల్ పే, ఫోన్ పే వాడుతున్న వారికి జనవరి 1 నుంచి కొత్త రూల్స్ RBI అంటూ లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. సో అందుకు సంబంధించినటువంటి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అనేది వీడియోలో తెలుసుకుందాం. వీడియోని చివరి వరకు చూడండి, అర్థమవుతుందండి. మొదటిసారి కనుక ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని bell button all notification activate చేసుకోండి. అదేవిధంగా లైక్ చేయడం మర్చిపోతున్నారండి, దయచేసి లైక్ చేయండి. మీరు వీడియో లైక్ చేసినట్లయితే సమాచారం మరింత మందికి రీచ్ అవుతుంది. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. జనవరి 1, 2025 నుండి యూపీఐ ట్రాన్సాక్షన్లకు సంబంధించి కొత్త రూల్స్ అయితే అమలు కానున్నాయి. ఈ విషయాన్ని RBI ప్రకటించింది. UPI 123 payments limit కూడా పెంచారనమాట. అవి కూడా జనవరి 1 నుంచి వినియోగదారులు ఉపయోగించుకోవచ్చు అని చెప్పేసి RBI ప్రకటించింది. కొత్త రూల్స్ అప్డేట్స్ సంబంధించి పూర్తి వివరాలు ఇక్కడైతే ఉన్నాయి. డిజిటల్ ట్రాన్సాక్షన్ పల్లెల్లో కూడా వచ్చాయి కాబట్టి పూర్తి స్థాయిలో గూగుల్ పే, ఫోన్పే, అమెజాన్ కావచ్చు, రూపే, ఇంకా ఇతర యాప్స్ ఏదైతే అందుబాటులో కూడా రావడంతో చదువు లేని వాళ్ళు కూడా స్మార్ట్ ఫోన్లు ఉపయోగించడం, యూపీఐ లావాదేవీలు చేయడం నేర్చుకొని మరి ట్రాన్సాక్షన్లు చేస్తున్నారు. ఇప్పటికే ప్రతి వస్తువు కొనుగోలు ఫోన్పే, గూగుల్ పే ఉపయోగిస్తున్న చేస్తున్నారు అనమాట. కరెన్సీ వాడకం చాలా వరకు తగ్గిపోయింది. డిజిటల్ లావాదేవీలు భారీగా పెరిగిన నేపథ్యంలో RBI ఇప్పటికే కొత్త నియమాలు కూడా ప్రకటించింది. అవన్నీ కొత్త సంవత్సరం 2025 జనవరి 1 నుంచి అమలు కానున్నాయని ఇటీవల RBI అయితే ప్రకటించింది. జనవరి 1 నుంచి UPI 123 చెల్లింపుల లావాదేవీలపై పరిమితి పెరిగింది. ప్రస్తుతానికి యూపీఐ చెల్లింపుల పరిమితి 5,000 రూపాయలు ఉండి జనవరి 1 నుంచి 10,000 వరకు ట్రాన్సాక్షన్లు అయితే చేయవచ్చు. RBI ఇప్పటికే ఈ కొత్త నియమాన్ని ప్రకటించినప్పటికీ బ్యాంకులు, సర్వీసులు ప్రొవైడర్లు ఈ నియమాలు కూడా ప్రకటించింది. అంటే కస్టమర్లకు సేవలు అందించడానికి గడువు తీసుకున్నారు. ఇప్పుడు జనవరి 1 నుంచి 10,000 రూపాయల వరకు లిమిట్ పెంపు సౌకర్యం అయితే అమల్లో కూడా కానుందన్నమాట. UPI 123 pay మార్పుతో పాటు RBI UPI light వాలెట్లు కోసం పరిమితులను కూడా పెంచింది. వాలెట్ బ్యాలెన్స్ను పరిమితి 2,000 రూపాయల నుంచి 5,000 రూపాయలకు పెంచింది. ప్రతి లావాదేవీల పరిమితి 500 నుంచి 1,000 రూపాయలకు వరకు పెంచారు. జనవరి 1 నుంచి ఈ కొత్త నియమాలు అమలు చేయాలని నేషనల్ పేమెంట్స్ కార్పొరేషన్ నిర్ణయించింది. జనవరి 1 నుండి కొత్త యూపీఐ చెల్లింపుల లావాదేవీలు పరిమితిని పాటించాలని బ్యాంకులు అయితే సూచించిందనమాట. ఇక జనవరి 1 నుండి యూపీఐ చెల్లింపులు పరిమితులే కాదు, మరికొన్ని కొత్త రూల్స్ కూడా అమల్లోకి వస్తున్నాయి. UPI 123 pay ద్వారా జరిగే లావాదేవీలకు సర్వీస్ ఛార్జీలు ఇకపై ఉండవన్నమాట. ఇది ప్రజల్లో ఎంతో ఉపయోగకరంగా విషయం అన్నమాట. ఇక